హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో హెల్తీ స్నాక్స్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. గోధుమ పిండి బెల్లంతో ఈ స్నాక్ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి, హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా సరే తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవేంటంటే మనం శనగపిండితో బెల్లం కొమ్ములు చేస్తాం కదా, సేమ్ అలాగే ఉంటాయి. కాకపోతే వీటికి పాకం అనేది కొంచెం ముదురు పాకం పడతామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ వన్ కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు టూ కప్స్ కానీ త్రీ కప్స్ కానీ ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు ఇప్పుడు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి వేసుకుంటున్నారో ఆ కప్పుతోనే మీరు లాస్ట్ వరకు బెల్లం కానీ ఏవైనా వాటర్ కానీ మీరు ఆ కప్పుతోనే కొలతలు తీసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ చేసుకున్నా సరే సాల్ట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు వేడిగా ఉన్న నెయ్యి వేస్తున్నాను. కొంతమందికి ఏంటంటే నెయ్యి నచ్చకపోవచ్చు, అలాంటి వాళ్ళు నెయ్యి స్కిప్ చేసేసి వేడిగా ఉన్న ఆయిల్ వేసుకొని కలుపుకోండి. నెయ్యి వేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో మరీ అంత స్మూత్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ని పెట్టేసి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి స్నాక్ ఐటమ్ అనేది అంత క్రంచీగా వస్తుంది. సో పిండి అయితే బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఒకేసారి తీసేసుకోకుండా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ సగం పిండిని మనం చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అలాగే రోల్ చేసుకోవాలి. ఏంటంటే మనం చపాతీ చేసుకునేటప్పుడు ఆయిల్ కానీ లేదంటే పొడి పిండిని కానీ అప్లై చేస్తాం కదా, దీనికైతే ఏం అవసరం లేదండి. అలాగే కొంచెం మందంగా చేసుకోవాలి. మనం చపాతీకి ఏంటంటే పల్చగా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందంగా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చపాతీని పీసెస్గా కట్ చేసుకుందాము. ఎక్స్ట్రాస్ అన్నీ ముందుగా కట్ చేసేసుకొని తీసేసుకోండి. ముందుగా స్క్వేర్ షేప్లో పిండిని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పావు ఇంచ్ గ్యాప్తో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి.
నేను స్నాక్ షేప్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా మీ ఆప్షన్ అండి, మీరు డిఫరెంట్ టైప్స్లో డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకోవచ్చు. సో ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా కట్ చేస్తున్నాను. మనం కట్ చేసుకున్న పీసెస్ని మొత్తం ఒక ప్లేట్లో వేసుకొని సేమ్ ప్రాసెస్లో మిగతా పిండిని కూడా ఇలాగే కట్ చేసుకోండి. సో పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకే కలర్లో ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మిగతావి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదే కలర్లో ఉండే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి బెల్లం పాకం రెడీ చేసుకుందాము. మీకు ముందుగానే చెప్పాను కదా, మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే లాస్ట్ వరకు కూడా కొలతలు తీసుకోవాలని. ఇప్పుడు మనం బెల్లం కూడా ఆ కప్పుతోనే తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం, ముప్పావు కప్పు వాటర్ పోసుకొని బాగా కరగనివ్వాలి. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ పాకం చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాటర్లో ఆ బెల్లం వాటర్ వేసుకొని ఇలా చూసుకోవాలండి. చూసారా, ఇలా ముద్దగా వస్తుంది కదా, దీన్ని ముదురు పాకం అంటారు. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొమ్ముల్లో వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. ఇవి వేడి మీదనే వేసుకోవాలండి బెల్లం పాకము, అప్పుడే మనకి ఈ కొమ్ములకు బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటి విడదీసుకొని ఒక ప్లేట్లో కానీ లేదంటే న్యూస్ పేపర్ మీద కానీ ఆరబెట్టేసుకోండి. అప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇక్కడ నేను పూర్తిగా ఆరకముందే మీకు చూపిస్తున్నాను. మీకు చూస్తుంటే తడి తడిగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి కదా. సో ఆరిపోయిన తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks.